హాయ్ అండి, welcome back to my channel. ఇదైతే నేను sapthasanivaravratham చేస్తున్నాను కదా, ఈ వారం వచ్చి థర్డ్ వీక్ అండి. ఈ రోజైతే నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచేసాను. ఫస్ట్ అయితే లేచి బాత్ అయితే చేసేసాను. అండ్ చూడండి ఎంత చీకటిగా ఉందో, ఒక్కరు కూడా లేరు బయట అయితే. అండ్ బాత్ చేసేసి ఇంక అక్కడి నుంచి పనులు అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈ వారం నుంచి ఏంటంటే మా స్వామికి ఇడుముళ్ళు అయిపోయినాయి. సో అంత రష్ అయితే ఉండదు, స్లోగా నేను పనులు అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసి మాప్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ నేను అవే చేస్తానండి, బాత్ అయిపోగానే ఫస్ట్ ఇల్లు ఊడ్చేసి మాప్ వేసేసుకుంటే ఇంకా మిగిలిన పనులు చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొక పని ఏం చేశానంటే పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనం స్వామివారికి వడపప్పు అవి సమర్పిస్తాం కదా, సో అందుకని ఫస్ట్ పెసరపప్పు నానబెట్టేసుకున్నాను. ఈలోపు పెసరపప్పు నానిద్ది కదా అని చెప్పి అండ్ కాళ్ళకి పసుపు అన్నీ రాసేసుకొని అండ్ ఏంటంటే నార్మల్ పూజ చేసేసుకున్నాను. ఫస్ట్ నార్మల్ పూజ మనం ఏదైతే రెగ్యులర్గా ఇంట్లో పూజ చేసుకుంటామో ఆ పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఆ పూజ చేసిన తర్వాత నేను ఇదేంటి స్వామికి వ్రతం అయితే చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను. ఇంతకుముందు అంటే last two weeks first two weeks ఏంటంటే స్వామి ఉండేవాళ్ళు కాబట్టి మాల వేసుకున్నారు, స్వామి ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం ఎక్కువ పూజ చేయాలి కాబట్టి బాగా రష్ అయ్యేది. బట్ ఇప్పుడు కొంచెం స్లోగా చేసుకోవచ్చు అని చెప్పి అనిపించింది. కానీ నేను ఫోర్కి స్టార్ట్ చేస్తే నాకు పూజ టెన్కి అయ్యిందండి. నేను ఫోర్కి లేచి పనులు స్టార్ట్ చేస్తే నాకు పూజ అయినప్పటికీ టెన్కి అయ్యింది, టెన్ అయింది. నేను చెప్పాను కదా నాకు ముందు రోజు చేసుకోవడం ఇష్టం ఉండదు, ఏదైనా సరే అప్పటికప్పుడు చేస్తేనే అది నాకు ఫ్రెష్గా అనిపిస్తుంది. ముందు రోజు మాప్ వేసుకొని ముగ్గులు వేసుకొని అన్నీ నాకు నచ్చదు, నాకు ఎందుకు అప్పటికప్పుడు చేస్తేనే అది ఫ్రెష్గా అనిపిస్తుంది. సో అందుకని నేను ఆ రోజే చేసుకుంటాను, లేట్ అయినా పర్లేదు అని చెప్పి నేను మళ్ళీ లేచి అదే మనం ఏదైతే నిద్ర చేస్తామో ఆ నిద్ర లేచి స్నానం చేసి అప్పుడు చేసుకుంటే నాకు అది చేసినట్టు సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇంకా గడపకు కూడా ముగ్గులు పెట్టేసుకొని పూజ సామాన్లు అన్నీ కూడా తోమేసుకున్నాను. కన్ఫామ్గా పూజ సామాన్లు అయితే తోముతానండి. అండ్ ఇప్పుడు మొత్తం ఏవైతే పూజ సామాన్లు ఉన్నాయో వాటన్నిటికీ బొట్లు పెట్టేసుకుంటాను. గంధం అండ్ కుంకుమతో మొత్తం పూజ సామాన్లు అన్నిటికీ బొట్లు పెట్టేసుకొని ఇంకప్పుడు నేను పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. సో సగం పని అయిపోయినట్టు ఉండిద్ది. మనం ఫస్ట్ ఏదైతే కొంచెం కష్టమైనవి చేసేసుకున్నామో మిగిలిందంతా ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకొక పక్క నేను స్టవ్ మీద రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు పులిహోర చేద్దాము స్వామివారికి ప్రసాదం కింద అని చెప్పి అనుకున్నాను. సో అక్కడ రైస్ ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఈ పనులు అయితే చేసేసుకోవచ్చు అని ఆ రైస్ అయితే పెట్టేశాను. అది ఉడుకుతూ ఉంటుంది పులిహోర కోసం. అండ్ ఇక్కడ మొత్తం పూజ సామాన్లకి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఏంటంటే ఫ్రీగా ఉంది. లాస్ట్ టూ వీక్స్ ఏంటంటే అటు మాల టిఫిన్స్ అవి ఉంటాయి స్వామికి, తొందరగా చేసేయాలి అని చెప్పి హడావిడి ఉండేది. బట్ ఇంక ఈ వీక్ నుంచి అంత హడావిడి లేదు, స్లోగా చేసుకోవచ్చు అని చెప్పి అనిపించింది. సో స్లోగానే చేసుకుంటున్నాను. సో అందుకనేమో టెన్ అయ్యింది. మొత్తం బొట్లో పెట్టేసుకొని నేనైతే నా రెగ్యులర్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సింపుల్గా చేసేసుకున్నాను రెగ్యులర్ పూజ ఏదైతే మనం రోజు దీపారాధన చేసుకుంటామో అది. అండ్ ఇక్కడ నుంచి వ్రతానికి అయితే చేయాలి. అండ్ మా బుడ్డోడు లేచాడు, అప్పటికే సిక్స్ థర్టీ అలా అయిపోయింది. మా బుడ్డోడు లేచిపోయాడు. ఇంకా ఇంకా వాడితో కాసేపు వచ్చాడు నా దగ్గరికి. నేను లోపల అన్నీ సర్దుకుంటుంటే లోపలికి వచ్చాడు. పిల్లలు ఉంటే భలే ఉంటుంది ఇంట్లో సరదాగా సందడిగా. వాడిని వాడు లేకుండా స్లోగా పని చేసుకోవడమే మాకు పెద్ద టాస్క్ అసలు ఇంట్లో. వాడు సౌండ్స్ రాకుండా చేస్తాము స్లోగా, ఎందుకంటే వాళ్ళు లేచిపోతాడు అని చెప్పి. అండ్ ఇక్కడ పీటకు కూడా పసుపు అవన్నీ రాసేస్తున్నాను. సో నేను లాస్ట్ వీక్ ఏంటంటే ముందు రోజే పీఠం ప్రిపేర్ చేసుకున్నాను. బట్ ఈ వీక్ ముందు రోజు చేయలేదు, పొద్దున్నే చేసుకుందామా అని చెప్పి ఇంకా ముందు రోజు నైట్ అయితే చేయలేదు. అండ్ ఇప్పుడే నేను పీటకు కూడా పసుపు రాసేసుకొని బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టేసుకొని అండ్ ముగ్గు కూడా వేసేసుకుంటున్నాను. అండ్ నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు దేవునికి పెడుతున్న పిండి ప్రమిదలు అండ్ ఆ నువ్వులు ఉండలు ఏం చేస్తున్నారు అని చెప్పి. చాలామంది నదిలో కలిపేస్తున్నారు. నేనైతే ఆవుకు పెట్టేస్తున్నానండి. ఫస్ట్ వీక్ నదిలో కలిపేశాను నేను. ఈ వీక్ వచ్చి ఆవుకి, అదే సెకండ్ వీక్ అండ్ ఈ వీక్ అయితే నేను ఆవుకు పెట్టేశాను. అది మన ఇష్టం అండి, మనకి దగ్గరలో నది అవైలబుల్గా ఉంటే మనం నదిలో వేసేయచ్చు, లేదంటే మన దగ్గరలో ఆవు ఉన్నా సరే ఏదైనా సరే జీవి దొరికితే మనకి ఆ జీవికి మనం అయితే పెట్టచ్చండి. కానీ పడేయడం, కాళ్ళలో పడేయడం ఇలాంటివి అయితే చేయకూడదు. లేదా ఇంకొకటి ఏంటంటే మనం ఆ పిండి ప్రమిదల్ని నీళ్ళల్లో బాగా కలిపేసి, అంటే అవి నానబె నానే వరకు నీళ్ళల్లో ఉంచేసి వాటిని బాగా కలిపేసి ఆ నీళ్ళు మొక్కలకైనా వేయచ్చు, చెట్టుకైనా సరే మనం వేసేయచ్చు, తులసి మొక్కకు కానీ ఇంకేమైనా మొక్కలు ఉంటాయి కదా ఇంట్లో, మనీ ప్లాంట్, గులాబీ మొక్కలు ఏదైనా సరే మనం వేసేయచ్చు. సో అలాగైనా సరే చేయొచ్చు. అండ్ నేను స్వామివారి పటానికి కూడా ఇక్కడ మంచిగా తుడిచేసుకున్నాను. ఓన్లీ ఆ క్లాత్ని నేను దేవుడి ఫోటోలు తుడవడానికే యూజ్ చేస్తానండి. ఇంకా క్లాత్ నేను మంచిగా స్వామివారి ఫోటోను కూడా తుడిచేసుకొని స్వామివారికి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. గంధం అండ్ కుంకుమతో. నాకు ఎందుకో మొత్తం అన్ని చోట్ల బొట్లు పెడితేనే అది నిండుగా అనిపిస్తుంది. కొంతమంది ఓన్లీ ఒక బొట్టే పెడతారు, నాకు అలా నచ్చదు. నేను మొత్తం అన్ని చోట్ల బొట్లు అయితే పెడతాను. సో అలా స్వామివారికి అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ పులిహోర కూడా తాలింపు వేసేసుకున్నాను. పులిహోర రెడీ అయిపోయింది. ఇది వచ్చి నిమ్మకాయ పులిహోర అండి. చింతపండు పులిహోర అంత పొద్దున్నే నాకు అవ్వదనిపించింది. సో అందుకని ఈజీగా తాలింపు వేసేసుకొని నిమ్మకాయ పిండేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పి నేను నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. అండ్ నేను ఉపవాసం కాబట్టి అది ఎలా ఉంటుందో కూడా టేస్ట్ కూడా చేయను. నేను మళ్ళీ ఉపవాసం ఈవినింగ్ పూజ చేసేసుకొని అప్పుడు నేను ఏమైనా తినాలనుకుంటే తింటున్నాను. నార్మల్గా అయితే ఏమైనా జ్యూస్ కానీ లైక్ ఫ్రూట్స్ కానీ అలాంటివి తిన్నా కటిక ఉపవాసం ఉండకూడదు అని చెప్పి అంటున్నారు. అందుకని నేను ఫ్రూట్స్ ఏమైనా ఒకటి రెండు ఫ్రూట్ కానీ వాటర్ కానీ లేకపోతే జ్యూస్ కానీ అలా ఏమైనా తాగుతున్నాను. మరీ కటిక ఉపవాసం అయితే చేయట్లేదు.
అండ్ ఇక్కడ నేను స్వామివారిని కూడా పెట్టేసుకున్నాను. అండ్ మనం పిండి ప్రే దీపాలు చేసుకుంటాం కదా, పిండి దీపాలు, సో వాటికని చెప్పి నేను బియ్యం అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు వాటి మీద ఒక్కో దాని మీద ఏడు సెట్ వైజ్గా వేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఏడు తమలపాకులు. అండ్ నాకు ఇంకొక డౌట్ వచ్చిందండి, చాలామంది ఏమంటున్నారంటే ఆయిల్ తినకూడదు వ్రతం చేసిన రోజు అని చెప్పి అంటున్నారు. ఇది నిజంగా ఆయిల్ తినకూడదా తినొచ్చా అనేది నాకు కమెంట్ చేయండి. నేను ఫస్ట్ టూ వీక్స్ అసలు ఆయిల్ తినలేదు, రైసే తినలేదు ఆ రోజు. టిఫిన్ చేసి ఫస్ట్ రోజు ఫస్ట్ వీక్ వచ్చి ఇడ్లీ తిన్నాను, ఆయిల్ లేకుండా పంచదార వేసుకొని తినేసాను. సెకండ్ వీక్ వచ్చి బ్రెడ్ తిన్నాను. సో నాకు ఒకసారి అది కన్ఫర్మ్ చేయండి, ఆయిల్ తినొచ్చా లేదా ఆ రోజు వ్రతం చేసిన రోజు అని. అండ్ నేను ఇక్కడ అన్నీ దేవుడికి పెట్టేశాను. బ్లాక్ గ్రేప్స్ అయితే కన్ఫామ్ ఉండాలండి, అండ్ నల్ల నువ్వులు ఉండలు కన్ఫామ్ ఉండాలి, ఏడు ప్రమిదలు పిండి ప్రమిదలు కన్ఫామ్ ఉండాలి, తులసిమాల ఇవైతే కన్ఫామ్ స్వామివారికి ఉండాలండి. అండ్ మిగిలినవన్నీ ఫ్రూట్స్ కానీ ప్రసాదాలు కానీ అవన్నీ మన ఇష్టము, మన స్తోమతని బట్టి మన స్థాయిని బట్టి మన చేసుకునే ఓపికని బట్టి మనం చేసుకోవచ్చు. నేనైతే ఈ వారం పులిహోర చేశాను. అండ్ ఈ వారం ఇంకొకటి ఏంటంటే నేను మా హస్బెండ్ కలిపి ఈ వారం పూజ చేసినాము. ఎందుకంటే తనకి ఆఫ్ వచ్చింది ఈరోజు, సాటర్డే ఫోర్త్ సాటర్డే వల్ల తనకి ఆఫ్ వచ్చింది. సో అందుకని చెప్పి మేమిద్దరం చేద్దాము ఇంకా మంచిది అని చెప్పి అనుకున్నాము. సో అందుకని నేను అన్నీ రెడీ చేసేసిన తర్వాత మా హస్బెండ్ అయితే పిలిచాను. సో తను వచ్చి దీపారాధన అయితే చేసేసారు, తనతోనే చేపించాను మొత్తం పూజ అంతా. నేను కథ చదివాను, వ్రతం అంతా తనే చేశారు, ఇంకా స్వామివారికి చేయాల్సినవన్నీ తనే చేశారు. చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి చేస్తే ఇంకా మంచిది అని చెప్పి నేను చదివాను. సో అందుకని ఒక్క వారమైన మనకు కుదిరినప్పుడు, ఎప్పుడు కుదిరితే అప్పుడు వాళ్ళతో కలిసి చేసుకుంటే ఇంకా బాగుండిద్ది అని చెప్పి అనిపించింది. అందుకని నేను ఇలాగ ఈ వారం నేను మా హస్బెండ్ కలిసి ఈ పూజనైతే ఈ వ్రతాన్ని ఈ వారం పూజని కంప్లీట్ అయితే చేసేసాము. సో ఈ వారం మాకు ఇలాగ మొత్తం పూజ అయితే చాలా మంచిగా అయింది. ఇంకా కథ చదువుకొని మేమైతే స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి దీప అదే హారతి అయితే ఇచ్చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఈ వారం ముగ్గురం, నేను మా బాబు అండ్ మా ఆయన ముగ్గురం కలిసి పూజ చేసుకోవడం. ఈ వారం ఇంత మంచిగా పూజ అయితే అయిపోయిందండి. అండ్ ఇంకా నేను అడిగాను కదా డౌటు, అన్నం తినొచ్చా అండ్ ఆయిల్ తినొచ్చా అండ్ నాన్ వెజ్ ఏడు వారాలు తినకుండా ఉండాలా, కొంచెం ఈ డౌట్స్ అయితే నాకు క్లారిఫై చేయండి, కమెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిసి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Take care, bye.